ఏంటి దీంట్లో 65 రూపాయలు ఉంది ఏంటంటే కారం అనుకుంటా. 27 రూపాయలు వచ్చి ఇది
వేరుశనగపప్పు.
అది ఇది సాల్ట్.
సాల్ట్.
35 రూపాయలు వచ్చి ఇది వేరుశనగపప్పు. 20 రూపాయలు ఏమో మధ్యాహ్నం 20 రూపాయలు ఇవ్వాలి. ఆ 20 ఇప్పుడు ఇస్తా. మొత్తం 147 రూపాయలు అయింది. ఏంటి అంతసేపు వస్తుంది చేసి?
ఇసుక.
ఇప్పుడు అన్నీ ఇసుక అన్నీ వస్తున్నాయి. ఇది 27 రూపాయల? నేను ఇంకా 22 ఎంత అనుకున్నాను దీన్ని. చాలా రేట్ ఎక్కువలా ఉంది ఇది. ముందు ఆశీర్వాద్ సాల్ట్ ఇచ్చాడు, మనం ఎప్పుడు వాడేది ఇదే కదా, అందుకని ఇది తీసుకున్నాం. ఎంత కారం అంత కంగారు ఎందుకు, నిదానం కనెక్ట్ చేయొచ్చు కదా. ఒకసారి కూరలో సరిపోయేది అనుకుంటా. ఇక్కడ ఉంది చూడు.
పిల్లలు తిన్నారా దీంతో? ఇవి మిగిలాయా? తీ. సర్లే, ఒకటి చాలు. ఫ్లవర్ మొత్తం బాగానే ఉంది ఇది. ఏం డ్యామేజ్ అయినా ఉందా? ఆ?
అక్కడక్కడ ఉంది.
మొత్తం ఫ్లవర్ బాగానే ఉందా? అంతకుముందు అడిగినప్పుడు అయితే 60 రూపాయలు చెప్పారు చిన్న పువ్వు కూడా, 2 వారాల క్రితం. మన రేటు తగ్గిందని ఇది 30 రూపాయలకి వచ్చింది. ఎందుకని తెచ్చి అంతకుముందే తేలా. పిల్లలు బాగానే తిన్నారు ఇష్టంగాను. ఇదిగో ఇది చికెన్ మంచూరియానే ఏదోనంట, నాకు తినమని ఇచ్చారు. సర్లే పిల్లలు తింటారులే అని తీసుకొచ్చా ఇంటికి. ఓకే, పావుగంట అయింది ఇచ్చి, అరగంట అయినట్టుంది.
గమనించారా?
ఇది మంచూరియానా?
నాకు తెలియదు, మరి చూడటం అదే ఫస్ట్ టైం మరి.
ఇది కూడా నేను ఎప్పుడు తినలేదు. మీరు తినలేదు కదరా?
జానీ అన్న కూడా అదే ఎప్పిస్తానన్నాడు పార్టీకి, మా పార్టీకి. మా ఇద్దరికి చిరాకు కూడా. నేను తింటున్నా
నీకు తిన్న అమ్మ పెడుతుంది.
దాన్ని. డాడీ నాకు తింటా తింటా అన్నయ్య.
మామూలు వేరే ప్లేట్లు వేసుకొచ్చింది, పెద్ద ప్లేట్లు.
మాకు ప్లేట్ నాకు గొడి.
బాయ్ చెల్లెది అడుగుతుంది చూడు, అది గుచ్చుకునే తీసుకోండి.
స్పూన్ తెచ్చుకున్నారా?
గుచ్చుకునే తెచ్చుకున్నా.
కూర్చో.
దీని పేరు ఏం పేరు?
అరవకు అరవకు.
దీని పేరు ఏం పేరు?
మంజూరియా అనుకుంటాను రా.
మంచిగా ఎక్కడి నుంచి తెచ్చాడు?
తిను, గుచ్చుకుని తిను.
ఇదిగో తినొచ్చా? నేను ఇంకా టమాటా అనుకుంటున్నా డాడీ.
పిల్లకైతే అంత గిన్నె పెద్ద గిన్నె
ఇంకా గిన్నెలు లేవు.
బాగుందంట్రా.
బాగుండాలి.
తిను, నువ్వు గుచ్చుకుని తిను.
అసలు ఉంటావా? మొత్తం తినేస్తున్నాడు. ఒక్కసారి వేస్తుంటే తినేసేసేస్తున్నాడు.
ఒకటోటి గుచ్చుకుని తినరా.
ఇంక వెనక మనం తినే పని లేదు ఇంకా.
తిని తిను.
వే నువ్వు తిను, నువ్వు తినేటప్పుడు అక్కడ ఏమి ఉండదు. అది సంగతి.
ఆడు ఇంకో రెండు పీసులు, ఇంకోటి ముక్కలు, ఇది కూడా ఒకటి.
డాడీ డాడీ ఎవరు ఇచ్చారు డాడీ?
నాకా అక్కడ ఇచ్చారులే, ఇస్తేనే పిల్లలు తింటారు, మీరు తింటారని తీసుకొచ్చా. బాగానుందా?
డాడీ
అది సాస్ వేసుకోండి. కట్ చేసి అమ్మ వేసుకుంటాడు.
డాడీ
చికెన్లా
నాకు డాడీ వస్తుంది, నాకు తెలుసు.
చికెన్లా ఉందా?
చూడండి.
నువ్వు వేసుకుంటావా?
ఇదో పీస్ వేసుకో అమ్మాయి. ఆడుకోటి ఆడుకోటి ఒకటి, నాకు ఎక్కువ వద్దులే. నువ్వు ఒకటి వేసుకో, నువ్వు ఒకటి వేసుకో.
ఇంకా నా చాలు.
నువ్వు వేసుకుంటావా?
చాలా
ఉం?
చాలా బాగుంటుంది.
ఏంటంటే నిన్నే అంటావా?
ఏమో.